క్రీస్తునందు ప్రియమైన వర్లారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క గ్రంథమైన బైబిల్లో నుండి ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పది పదకొండు వచనాలను చదివి మనం ధ్యానం చేయబోతున్నాము. ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుద్ధానము కలుగవలనని ఆయన మరణ విషయంలో సమానానుభవం గలవాడనై ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమలలో పాలివాడగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. క్రీస్తునందు ప్రియమైన వర్లరా, అపొస్తలుడైన పౌలు భక్తుడు తన గురించి, దేవుని ఎడల తనకు ఉన్నటువంటి కోరికను గురించి ఇక్కడ రాస్తూ ఉన్నాడు. ఆయన ఏమని చెప్తున్నాడు అంటే, ఆయనను అంటే యేసయ్యను నేను తెలుసుకోవాలి, ఆయన బలమును కూడా నేను తెలుసుకోవాలి అని చెప్తూ ఉన్నాడు. ఆయన ఇంకా ఏమని చెప్తున్నాడంటే, నేను యేసయ్యను స్పష్టముగా తెలుసుకోవడానికి, యేసయ్య యొక్క బలమును నా జీవితంలో అనుభవించడానికి నేను దేనినైనా నష్టపరుచుకుంటాను అని చెప్తున్నాడు. దేనినైనా కోల్పోతాను అని చెప్తూ ఉన్నాడు. ఏది పోయినా పర్లేదు, ఎంత ఇబ్బంది వచ్చినా పర్లేదు, ఎంత కష్టము వచ్చినా పర్లేదు, నా ప్రధానమైన కోరిక ఏమిటంటే నేను దేవునిని తెలుసుకోవాలి, యేసయ్యను తెలుసుకోవాలి, ఆయన బలమును కూడా నేను తెలుసుకోవాలి అని రాస్తూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యంలో ఈయన గురించి ఏమని చెప్తూ ఉంది అంటే, ఈయన మొదటి నుండి ఇలాంటి ఆసక్తి కలిగిన వాడు కాదు. గలతీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదమూడవ వచనంలో ఆయన గురించి ఇలా చెబుతూ ఉన్నాడు. పూర్వమందు యూదా మతస్థుడనై ఉన్నప్పుడు నేను దేవుని సంఘమును అపరిమితముగా హింసించి నాశనము చేయుచు నా పితరుల పారంపర్యాచారమందు విశేషాసక్తి గలవాడనై నా స్వజాతీయులలో నా సమాన వయస్కులైన అనేకుల కంటే యూదుల మతములో ఆధిక్యత నొంది తినని నా నడవడిని గూర్చి మీరు వింటిరి. ఈయన పౌలు తన గురించి తాను ఏమని చెప్తూ ఉన్నాడు అంటే, నేను యూదా మతస్థునిగా ఉన్నాను అని చెప్తూ ఉన్నాడు. నాకు యేసయ్య ఎవరో తెలియదు, ఆయన గొప్పతనం ఏంటో తెలియదు, ఆయన వ్యక్తిత్వము కూడా నాకు తెలియదు, నేను యూదా మతస్థునిగా ఉన్నాను. ఇంకా ఏమని చెప్తున్నాడు అంటే, నేను నా పితరుల పారంపర్యాచారమందు విశేషాసక్తి కలవాడను అని చెప్తున్నాడు.
నేను మా పితరులు ఏమి బోధిస్తూ వచ్చారో, ఎలాంటి ఆచారాలు, ఎలాంటి పద్ధతులు పాటించమని చెప్పారో వాటి గురించి నేను చాలా ఆసక్తి కలిగి ఉన్నాను. వాటిలో ఏదీ తప్పిపోకుండా పితరులు చెప్పినట్లుగా వారి ఆలోచనను, వారి యొక్క పద్ధతిని అనుసరించడానికి నేను ఆసక్తి కలిగి ఉన్నాను అని చెప్పాడు. ఇంకా తన గురించి తను ఏమని చెప్పాడు అంటే, నేను దేవుని సంఘాన్ని అపరిమితముగా హింసించాను అని చెప్తున్నాను. యేసుక్రీస్తును నమ్మిన వారిని ఈయన హింసించేవాడిగా ఉన్నాడు అని తన గురించి తాను చెప్పుకుంటూ ఉన్నాడు. ఇంకా అపోస్తుల కార్యాలు ఇరవై ఆరవ అధ్యాయము తొమ్మిది నుండి పదహారు వచనాల వరకు తన గురించి తాను ఏమని చెప్పాడు అంటే, నేను ప్రధాన యాజకుల దగ్గర నేను అధికారము తీసుకొని పరిశుద్ధుల అనేకులను, అంటే యేసుక్రీస్తును నమ్మిన వారిని ఈయన చెరసాలలో వేసి వారు చంపబడినప్పుడు ఈయన దానికి సమ్మతించాడట. ఇంకా ఏమని చెప్తున్నాడంటే, అనేక సార్లు సమాజ మందిరములలో యేసయ్యను నమ్మిన వారిని కొట్టించాడు, దేవదూషణ చేసేలాగా బలవంతము చేశాను అని చెప్తూ ఉన్నాడు. యేసయ్యను నమ్మిన వారిని హింసించేవాడిని అని చెప్తూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యము ఏమని చెప్తూ ఉంది అంటే, ఇంత భయంకరమైన పరిస్థితుల్లో యేసయ్య అంటే తన అణువణువున ఒక ద్వేషము, దేవునిని నమ్మిన వారు అంటే భయంకరమైన కోపము, ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వ్యక్తి ఇప్పుడు ఏమని చెప్తూ ఉన్నాడు అంటే, యేసయ్యను నేను తెలుసుకోవాలి, ఇంకా తెలుసుకోవాలి, ఇంకా ఇంకా తెలుసుకోవాలి, స్పష్టముగా తెలుసుకోవాలి అని చెబుతూ ఉన్నాడు. ఇంకా ఏమంటున్నాడు అంటే, నేను ఆయన బలమును తెలుసుకోవాలి అని చెప్తూ ఉన్నాడు. ఎందుకని ఈ మనిషి జీవితంలో ఇంత గొప్ప మార్పు వచ్చింది అంటే, అపోస్తుల కార్యాలు ఇరవై ఆరవ అధ్యాయము పదమూడవ వచనం ఇలా చెబుతూ ఉంది, మధ్యాహ్నమందు నా చుట్టూ నాతో కూడా వచ్చిన వారి చుట్టూను ఆకాశం నుండి సూర్య తేజస్సు కంటే మిక్కిలి ప్రకాశమానమైన యొక్క వెలుగు త్రోవలో ప్రకాశించడము నేను చూశాను అని చెబుతూ ఉన్నాడు. అందరము నేలపడి, సౌలా సౌలా నన్నెందుకు హింసించుచున్నావు? మునికోలలకు ఎదురు తన్నుట నీకు కష్టమని హెబ్రీ భాషలో ఒక స్వరము నాతో పలుకుట వింటిని అని చెబుతూ ఉన్నాడు. అప్పుడు నేను, ప్రభువా నీవు ఎవడవని అడుగగా, ప్రభువు నేను నీవు హింసించుచున్న యేసును, నీవు నన్ను చూచియున్న సంగతిని గూర్చియు అని ఇక మిగిలిన విషయాలు యేసయ్య తనతో చెప్పాడు. ఈయన అప్పటిదాకా ఏమని అనుకున్నాడు అంటే, యేసయ్య ఒక గురువు లాంటి వాడు అని అనుకున్నాడు, యేసయ్య ఒక ఉపదేశకుడు అని అనుకున్నాడు. కానీ ఇప్పుడు తన మార్గములో వెళ్తూ ఒక పట్టణము తర్వాత ఒక పట్టణాన్ని హింసించడానికి ప్రయాణము చేస్తున్నప్పుడు ఆకాశములో అకస్మాత్తుగా ఒక గొప్ప వెలుగు వచ్చినట్లు వాక్యం చెప్తుంది. వెంటనే ఒక స్వరమును కూడా విన్నాడు. అప్పుడు ఈయన తిరిగి ఆ స్వరము ఎవరిది అన్నప్పుడు, నువ్వు హింసించుచున్న యేసును అని చెప్పాడు. పౌలుకు ఇప్పుడు అర్థమైంది, తాను దేవునికి విరోధంగా నడుస్తూ ఉన్నానని. ఇప్పటిదాకా తాను ద్వేషించిన వ్యక్తి, ఇప్పటిదాకా తాను అసహించుకున్న వ్యక్తి, ఇప్పటిదాకా తాను విరోధముగా పనిచేసిన వ్యక్తి నిజమైన దేవుడు అని నేను యేసయ్యను తెలుసుకోవాలి, ఆయన బలమును నేను అనుభవించాలి అని చెబుతూ ఉన్నాడు. క్రీస్తునందు ప్రియమైన వారలారా, దేవుని యొక్క వాక్యం ఏమని చెప్తుంది అంటే, గలతీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలలో ఈయన ఎప్పుడైతే ఈ దర్శనమును కలిగాడో వెంటనే తనలో ఈ ఆసక్తి వచ్చేసింది, నేను దేవుణ్ణి తెలుసుకోవాలి అని. ఆ కాలంలో తనకు ఉన్నటువంటి గ్రంథము ఆది కాండము నుండి మలాఖీ గ్రంథం వరకు, అందులో యేసయ్యను గురించిన విషయాలు చాలా నేరుగా చెప్పబడలేదు. కానీ ఈయన దేవునిని తెలుసుకోవాలి అనే ఆసక్తి, యేసయ్య నిజమైన దేవుడు, దేవుని గ్రంథము నిజమైనది అని తాను తెలుసుకున్నవాడై ఆ గ్రంథములో యేసయ్యను వెతకడము ప్రారంభించాడు. ఆ వచనాల్లో ఏమని చెప్తుంది అంటే, ఆయన వెంటనే అరేబియా దేశంలోనికి వెళ్ళిపోయాడు. మూడు సంవత్సరాల కాలము వరకు ధర్మశాస్త్రాన్ని తాను చిన్నప్పటి నుండి చదివినటువంటి ఆ లేఖనాలను మరలా పరిశోధించి పరిశీలించి యేసయ్యను గూర్చి తాను అనేకమైన విషయాలు తెలుసుకుంటూ యేసయ్యను ప్రకటించడము ప్రారంభించారు. నేను క్రైస్తవులతో మాట్లాడుతూ ఉన్నాను. ఆ కాలములో మలాకీ గ్రంథము వరకు ఉన్నటువంటి ఆ పాత నిబంధన గ్రంథంలో అపోస్తులైన పౌలు యేసయ్యను గూర్చి అనేక విషయాలు తెలుసుకోవడానికి, పరిశీలన చేయడానికి, పరిశోధించడానికి తన సమయాన్ని, కాలాన్ని, బలాన్ని ఆయన వెచ్చించినప్పుడు క్రొత్త నిబంధనలో ఎంతో స్పష్టముగా యేసయ్యను గూర్చిన అనేక విషయాలు చెప్పబడుతూ ఉన్నాయి. మనము మన జీవితంలో సమయాన్ని మనము వెచ్చించి దేవుని గ్రంథాన్ని మనము తెలుసుకోవాల్సి ఉంది. దేవుని యొక్క వాక్యము ఏమని చెప్తుంది అంటే, యోహాను సువార్త మొదటి అధ్యాయము నలభై ఐదవ వచనము ఇలా చెబుతూ ఉంది.
ఫిలిప్పు నతనయేలును కనుగొని ధర్మశాస్త్రములో మోషేయు ప్రవక్తలను ఎవరిని గూర్చి వ్రాసిరో ఆయనను కనుగొంటిమి, ఆయన యోసేపు కుమారుడైన నజరేయుడగు యేసు అని అతనితో చెప్పెను. దేవుని యొక్క వాక్యం ఏమని చెప్తుంది అంటే, యేసయ్యను గూర్చిన విషయాలు ధర్మశాస్త్రములో మోషే చెప్పాడట, ప్రవక్తలు కూడా యేసయ్య గురించి రాశారు అని దేవుని యొక్క వాక్యం చెప్తూ ఉంది. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము రెండవ వచనంలో దేవుని యొక్క వాక్యము ఏమని చెప్తూ ఉంది అంటే, దేవుడు తన కుమారుని ద్వారా మాట్లాడుతూ వచ్చాడు. మొదటి నుండి ప్రవక్తల ద్వారా, తన భక్తుల ద్వారా, తన బిడ్డల ద్వారా యేసయ్యను గురించి మాట్లాడటము ప్రారంభించాడు. మనుషులు అందరూ కూడా తన కుమారుడైన యేసుక్రీస్తును తెలుసుకోవాలని, ఆ కుమారుని ద్వారా రక్షణ పొందాలి అని దేవుడు కోరుతూ ఉన్నాడు. కీర్తనలు గ్రంథము రెండవ కీర్తన పన్నెండవ వచనంలో దేవుని యొక్క వాక్యం ఏమని చెబుతూ ఉంది అంటే, కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును, అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు, ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు అని దేవుని యొక్క వాక్యం చెబుతూ ఉంది. దేవుడు తన కుమారుని ఈ లోకానికి పరిచయము చేస్తూ ఉన్నాడు. మనం అందరము కూడా కుమారుని ముద్దు పెట్టుకోవాలని, కుమారుని యొక్క మాట వినాలని, కుమారుని ఆశ్రయించాలని దేవుడు స్పష్టంగా కోరుతూ ఉన్నాడు. ఆలస్యము చేయకుండా దేవునిని తెలుసుకోవాల్సి ఉంది. ఈ లోకంలో నువ్వు దేని గురించి ఆసక్తి కలిగి ఉన్నావో, ఇప్పటిదాకా ఏ వస్తువుల మీద ఆసక్తి కలిగి ఉన్నావో, ఏ మనుషుల గురించి ఆసక్తి కలిగి ఉన్నావో, లేకపోతే సంపాదన గురించిన ఆసక్తి కలిగి ఉన్నావో, దేవుని యొక్క వాక్యం ఏమని చెప్తుంది అంటే, అన్నిటికంటే అధికంగా ముఖ్యంగా నువ్వు దేవునిని, దేవుని కుమారుడైన యేసుక్రీస్తును నువ్వు తెలుసుకోవాల్సి ఉంది. ఆయనను నువ్వు ముద్దు పెట్టుకోవాలి, ఆయనను నీ హృదయంలో చేర్చుకోవాలి, ఆయనకు నీ జీవితంలో ప్రధాన స్థానము ఇవ్వాలి, ఆయనను నువ్వు ఆశ్రయించాలి అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. దేవుడు నువ్వు నశించిపోవాలి అని ఈ మాట చెప్పట్లేదు, కానీ నువ్వు ముద్దు పెట్టుకోవాలి అని చెప్తున్నాడు, ఆశ్రయించాలి అని చెప్తున్నాడు, ఆయనను నమ్ముకోవాలి అని చెప్తున్నాడు. అపోస్తలుడైన పౌలు భక్తునికి ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు నిజమైన దేవుడు అని అర్థమైందో, నిజమైన రక్షకుడు అని అర్థమైందో, తన ప్రాణమును, శరీరమును, ఆత్మను రక్షించగలిగిన శక్తి యేసయ్యకు ఉంది అని తను ఎప్పుడు గ్రహించాడో, తన జీవితంలో తనను తాను ఆయనను తెలుసుకోవడానికి, ఆయన బలమును తెలుసుకోవడానికి తను తను అప్పగించుకున్నట్లు దేవుని యొక్క వాక్యము స్పష్టముగా చెప్తూ ఉంది. దేవుని యొక్క వాక్యము ఏమని చెప్తూ ఉంది అంటే, ఆయనను నేను తెలుసుకోవాలి, ఆయన బలమును నేను తెలుసుకోవాలి. ఎందుకని అపోస్తులైన పౌలు భక్తుడు ఆయనను తెలుసుకోవాలి అని అనుకున్నాడు అంటే, ఆ రోజు ఆ మార్గంలో అకస్మాత్తుగా ఆ గొప్ప వెలుగు ఉదయించినప్పుడు దేవుని యొక్క శక్తి తనకు అర్థమైంది. క్రీస్తునందు ప్రియమైన వర్లారా, ఈయన అప్పటిదాకా దేవునికి విరోధంగా నడుస్తూ ఉన్నాడు. నువ్వు నన్ను ఎందుకు హింసిస్తున్నావు అని యేసయ్య చెప్పడాన్ని బట్టి ఈయన దేవునికి చాలా బాధను కలిగిస్తూ ఉన్నాడు. నరుడు దేవునికి బాధ పెడుతూ ఉన్నాడు, కానీ దేవుడు ఓర్చుకుంటూ ఉన్నాడు. దేవునికి విరోధముగా ఈ భూమి మీద ఏ శక్తి కానీ ఏ మనుష్యుడు కానీ నిలువనే నిలువలేడు. ఈయనకు అర్థమైపోయింది దేవుడు చాలా గొప్పవాడు, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు అని అర్థమైంది. ఇప్పుడు వెంటనే తన మనసులోకి ఒక ఆలోచన వచ్చింది, ఇంత గొప్ప దేవుడు, ఇంత గొప్ప శక్తిమంతుడు నా ఎడల ఎందుకని కనికరము చూపించాడు, నా ఎడల ఎందుకని దయను చూపించాడు, నా మీద ప్రేమ చూపించడానికి కారణము ఏమిటి? ఒక్క క్షణములోనే ఆయన అనుకుంటే నేను నశించిపోతాను కదా, ఒక్కసారి నా మీదకు ఉగ్రతను రప్పిస్తే, ఒకసారి అగ్నిని పంపిస్తే, లేకపోతే దేవదూతను పంపించినా నేను నాశనమైపోతాను కదా. ధూళి వంటి నా జీవితంలో దేవుడు ఎందుకు దయను చూపించాడు, ఎందుకు కృపను చూపించాడు? అర్థము కాని పౌలు భక్తుడు ఆయన ప్రేమను గురించి రాస్తూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యము ఏమని చెప్తుంది అంటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చెప్తుంది, దేవుడు మనల్ని చాలా ప్రేమించాడు. పరిశుద్ధులు అందరూ కూడా ఆ ప్రేమ యొక్క లోతు, ఎత్తు, వెడల్పు తెలుసుకోవాల్సి ఉంది. మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను, క్రీస్తు మీ హృదయములో విశ్వాసము ద్వారా నివసించినట్లుగాను, తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలననియు మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగాను ప్రేమ యందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుటకు జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారు కావాలనియు ప్రార్థించుచున్నాను. దేవుని యొక్క వాక్యం ఏమని చెప్తుంది అంటే, నాకు ఒక ప్రార్థన ఉంది మీ కొరకు. ఆ ప్రార్థన ఏంటంటే, పరిశుద్ధులు అందరూ ఏ విధముగా దేవుని యొక్క ప్రేమను వెతికారో, దేవుని యొక్క ప్రేమ లోతును ఎత్తును కనుగొనడానికి ప్రయత్నము చేశారో, నేను కూడా మీరు కూడా అలాగ చేయాలి అని పౌలు భక్తుడు కోరుతూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యం ఏమని చెప్తుంది అంటే, మీరు యేసయ్యను తెలుసుకున్నారా? యేసయ్య నిజమైన దేవుడని మీకు అర్థమైందా? యేసయ్య మాత్రమే రక్షకుడు అని మీకు అర్థమైందా? అయితే ఊరకనే ఉండకండి. దేవుని యొక్క గ్రంథాన్ని పరిశీలించి పరిశోధించండి. అది క్రొత్త నిబంధన అయినా, పాత నిబంధన అయినా, ప్రవక్తల గ్రంథాలైనా, ధర్మశాస్త్రమైనా మొత్తము యేసయ్య గురించే మాట్లాడుతూ ఉంది. దేవుని యొక్క వాక్యం ఏమని చెప్తుంది అంటే, మనము ఆయనను స్పష్టముగా తెలుసుకోవాలి. దేవుని యొక్క వాక్యము కొలస్సీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనం ఏమని చెప్తుంది అంటే, దేవుని మర్మమై ఉన్న క్రీస్తును స్పష్టముగా తెలుసుకున్న వారే తమ హృదయములలో ఆదరణ పొందవలనని వారందరి కొరకు పోరాడుచున్నాను. క్రీస్తునందు ప్రియమైన వార్లరా, ఏ మనిషి అయితే దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానము చేసి యేసయ్యను స్పష్టంగా తెలుసుకుంటాడో ఆ మనిషి జీవితంలో సమాధానము ఉంటుంది, నెమ్మది ఉంటుంది. దేవునిని నువ్వు ఎంత తెలుసుకుంటావో అంతగా సమాధానము నీ జీవితంలో పనిచేస్తుందని వాక్యం చెప్తూ ఉంది. మత్తయి సువార్త పదహారవ అధ్యాయము పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది వచనాల ప్రకారము యేసయ్య ఎవరో నువ్వు తెలుసుకోవడాన్ని బట్టి నీ జీవితంలో గొప్ప అధికారము పనిచేస్తుంది. పాతాళ లోక ద్వారములు నిలువలేనంత ఒక బలము నీ జీవితంలో పనిచేస్తుంది అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. యేసయ్య అడిగాడు, నన్ను గురించి మనుషులు ఏమని అనుకుంటున్నారు? ఒక్కొక్కరు ఒక్కొక్క సమాధానము చెప్పారు. కానీ పేతురు చెప్పాడు, నువ్వు దేవుని కుమారుడు అయిన యేసువు అని చెప్పాడు. దేవుని యొక్క వాక్యంలోండి నేను ఆ మాట చదువుతున్నాను. మత్తయి సువార్త పదహారవ అధ్యాయము పదిహేడవ వచనం. అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడగు దేవుని కుమారుడువైన క్రీస్తు అని చెప్పాను. అందుకు సీమోను, బర్యోనా, నీవు ధన్యుడవు, పరలోకమందున నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరచునే గాని నరులు నీకు బయలుపరచలేదు. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుంది అంటే, దేవుడు తన కుమారుని బయలుపరుస్తాడు. ఇంకా వాక్యం ఏమని చెప్తుంది అంటే, నీ మీద నేను సంఘమును కడతాను, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువలేవని చెప్పాను. క్రీస్తునందు ప్రియమైన వారలారా, ఏ వ్యక్తి అయితే దేవుని యొక్క ప్రత్యక్షతను కలిగి ఉంటాడో, ఏ సంఘము అయితే యేసయ్యను గురించి స్పష్టంగా తెలుసుకోగలుగుతుందో ఆ సంఘము ఎదుట పాతాళము నిలవలేదు, దయ్యపు శక్తులు నిలవలేవు, పాతాళలోక ద్వారములు నిలవలేవు. యేసయ్య రక్షకుడు అని, యేసయ్య దేవుని కుమారుడని, సువార్థికుడని, బోధకుడని, స్వస్థపరచువాడని, శక్తిమంతుడని, అద్భుతాలు చేయువాడు అని, సమస్తమును ఇచ్చువాడు అని, ఆయన సంఘమునకు పెద్ద అని, ఆయన మహిమ నిరీక్షణ అని, ఆయన దేవుని జ్ఞానము అని, ఆయన దైవికమైన రాజు అని, ఆయన పరిశుద్ధపరచువాడని, గొప్ప ప్రధాన యాజకుడు అని, గొప్ప కాపరి అని, ఇంకా అనేకమైన విషయాలు దేవుని యొక్క వాక్యంలో చెప్తుంది. ఒక్కొక్క విషయము కూడా చాలా ప్రాముఖ్యమైంది, చాలా ప్రత్యేకమైంది. రాబో వారములలో మనము ఈ వీటి విషయాల గురించి మనము ధ్యానం చేయబోతున్నాము. ఒక ప్రయత్నము, ఒక ఆశ, ఆయనను స్పష్టంగా తెలుసుకోవాలి, ఆయనకు ఇష్టముగా మారాలి, ఆయన శక్తిని అనుభవించాలి, ఆయన ప్రేమను కూడా అనుభవించాలి. దేవుని యొక్క వాక్యము ఏమని చెప్తుంది అంటే, పౌలు భక్తుడు తన జీవితంలో దేవుని యొక్క ప్రేమను, శక్తిని తెలుసుకునే ప్రయత్నం చేశాడు. వాటిని పొందాడా అంటే దేవుని యొక్క వాక్యం ఏమని చెప్తుందంటే, అపోస్తుల కార్యాలు పద్దెనిమిదవ అధ్యాయము తొమ్మిది పది వచనాలలో, రాత్రి వేళ దర్శనమందు నీవు భయపడక మాట్లాడుము, మౌనముగా ఉండకుము, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడునూ రాడు, ఈ పట్టణంలో నాకు బహుజనం ఉన్నదని పౌలుతో చెప్పగా, దేవుని యొక్క వాక్యం ఏమని చెప్తుందంటే, దేవుడు పౌలుతో మాట్లాడుతూ ఉన్నాడు. మీరు అపోస్తుల కార్యాలు చదివితే చాలాసార్లు దేవుడు దర్శనాల ద్వారా, కలల ద్వారా దేవుడు మాట్లాడాడు. నేరుగా కూడా ఆయన మాట్లాడాడు. పౌలు భక్తుడు ప్రార్థించినప్పుడు దేవుడు ఆయనకు జవాబు ఇచ్చేవాడు. ఒక మాటలో చెప్పాలి అంటే, పౌలు తన జీవితంలో అత్యధికమైన శ్రమను, నిందను, బాధను, వేదనను, దెబ్బలను, మరణాపాయ స్థితులలో ఎదుర్కోవడానికి తనకు ధైర్యమునిచ్చింది దేవునితో సహవాసము, దేవుడు తన ఎడల కలిగి ఉన్న ప్రేమ అని మీకు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు ప్రేమైన వాళ్ళారా, దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. మీ శ్రమలు, మీ కష్టము, మీ బాధ వీటిని మీరు చూస్తున్నారు. మిమ్మల్ని ప్రేమించే దేవునిని చూడండి. మీతో దేవునితో మీరు సహవాసము కలిగి ఉండండి. పౌలు భక్తునిలాగా అంటారు, నా జీవితంలో ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కష్టము వచ్చినా నేను దేవునిని ఇంకా తెలుసుకుంటాను. ఇంకా ఆయనను తెలుసుకోవడాన్ని బట్టి ఇంకా ఆయన శక్తి నా జీవితంలో పనిచేస్తుంది అని చెప్తాడు. దేవుని యొక్క వాక్యము ఏమని చెప్తుంది అంటే, పౌలు భక్తుడు దేవునితో ఒక స్పష్టమైన ప్రేమ అనుభవములోను, ప్రేమ బంధములోను జీవించాడు. అందువలన శ్రమలు తనకు చులకనివిగా మారిపోయినాయి. దేవుని యొక్క వాక్యం ఇంకా ఏమని చెప్తుంది అంటే, పౌలు భక్తుడు దేవు యేసయ్యలో ఉన్న గొప్ప శక్తిని అనుభవించాడు. యేసయ్య ఈ భూమి మీద ఉన్నప్పుడు గొప్ప అద్భుతాలు చేశాడు. మనుషులు ఆశ్చర్యపడినట్లుగా స్వస్థతలు జరిగించాడు. పౌలు ఇప్పుడు ఆయనను వెతుకుతూ ఉన్నాడు. ఆయనను వెతకడాన్ని బట్టి దేవుని యొక్క వాక్యం ఏమని చెప్తుందంటే, అపోస్తుల కార్యాలు పదహారవ అధ్యాయము ఇరవై ఆరు వచనాల్లో, దేవుని యొక్క వాక్యం ఏమని చెప్తుంది అంటే, వారు పాటలు పాడుతూ దేవుని స్తుతిస్తున్నారట తమ కష్టకాలంలో, చెరసాలలో, సంకెలలో. అప్పుడు మహాభూకంపము కలిగింది, చెరసాల పునాదులు అదిరిపోయినాయి, తలుపులన్నీ తెరుచుకున్నాయి, అందరి బంధకములు ఊడిపోయినాయి. ఎవరి ద్వారా ఇది జరిగింది? దేవుని యొక్క మహాశక్తి పౌలు జీవితంలో ప్రత్యక్షము అవుతూ ఉంది. ఇంకా పంతొమ్మిదవ అధ్యాయము పదకొండు, పన్నెండు, పదమూడు వచనాలు చెప్తుంది, దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతములను చేయించెను. అతని శరీరమునకు తగిలిన చేతి గుడ్డలైనను నడికట్లైనను రోగుల యొద్దకు తెచ్చినప్పుడు రోగములు వారిని విడిచెను, దయ్యములు కూడా వదిలిపోయెను. క్రీస్తునందు ప్రియమైన వారలారా, పౌలు యొక్క వస్త్రములు, పౌలు యొక్క చేతి గుడ్డలు, నడికట్లు మనుషుల దగ్గరికి తెచ్చినప్పుడు స్వస్థత పొందినట్లు, దయ్యములు వెళ్ళిపోయినట్లు వాక్యం చెప్తుంది. ఇంత విశేషమైన శక్తి ప్రదర్శనను దేవుడు పౌలు జీవితంలో జరిగించాడు అని వాక్యం చెప్తూ ఉంది. ఈ శక్తి ఎవరిది అంటే ఇది యేసయ్య యొక్క శక్తి. మరి పౌలు జీవితంలో ఎందుకు పనిచేస్తుంది అంటే పౌలు భక్తుడు దేవుని శక్తిని వెతుకుతూ ఉన్నాడు. నువ్వు ఇప్పుడు దేవుని ప్రేమను లోతును నువ్వు వెతకాల్సి ఉంది, దేవుని యొక్క శక్తి యొక్క బలమును నువ్వు వెతకాల్సి ఉంది. నీ దేవుడు నిజమైన దేవుడు, ఆయన ఆకాశమును భూమిని సమస్త సృష్టిని కలుగ చేసిన వాడు. ఈరోజు పౌలు భక్తుని యొక్క జీవితము నీకు మనకు సవాలు చేస్తూ ఉంది. వాక్యమే ఏమని చెప్తూ ఉంది అంటే, నేను ఆయనను, ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టపరుచుకొని దాన్ని పెంటతో సమానంగా ఎంచుతున్నానని చెప్పాడు. నువ్వు అలా చెప్పగలవా? రోజుకు గంట సేపు బైబిల్ చదవడానికి నీ సమయాన్ని ఇవ్వగలవా? నువ్వు చదివిన వాక్యాన్ని నువ్వు నమ్మగలవా? దేవుని శక్తి బలమును నువ్వు నమ్మగలిగినట్లయితే దేవుడు నీ ఎడల కూడా తన ప్రేమ యొక్క లోతును చూపించగలడు, తన శక్తి యొక్క ఉన్నత స్థితిని నీ జీవితంలో ప్రదర్శించగలడు. ప్రార్థన చేసి మనం మనం దేవునికి అప్పగించుకుందామా? ప్రియమైన తండ్రి, మీకు వందనాలు నాయన. పౌలును తన జీవితంలో క్రూరుడుగా ఉన్నప్పుడు, మీకు విరోధిగా ఉన్నప్పుడు ప్రేమ చూపించి రక్షించారు. నా జీవితంలో, మా జీవితంలో మేము మంచి వాళ్ళము కాదు నాయన. మా జీవితంలో అనేక సార్లు పొరపాట్లు జరిగినాయి. మా జీవితంలో పాపము ఉనింది నాయన.
కానీ మీ విశేష కనికరము చొప్పున మమ్మల్ని కనికరించారు. మీకు వందనాలు. యేసయ్యను తెలుసుకోవడానికి, మీ కుమారుణ్ణి తెలుసుకోవడానికి, ఆశ్రయించడానికి, నాయన ముద్దు పెట్టుకొనడానికి, సహవాసమును కలిగి ఉండడానికి మీరు మమ్మల్ని పిలుస్తున్నందుకు వందనాలు ప్రభువా. మా జీవితంలో మిమ్మల్ని తెలుసుకున్న వారముగా మీ ప్రేమను, మీ శక్తిని మేము తెలుసుకొని అందులో ఆనందించడానికి మా ఎడల మీరు కృప చూపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు నామములో దుఃఖములో ఉన్న వారి అందరికీ కూడా దేవుని ప్రేమ వలన, అత్యున్నతమైన ప్రేమ వలన నెమ్మది కలుగునుగాక అని చెప్తున్నాను. దేవుని యొక్క అద్భుతమైన చేతులు వీరిని తాకి వీరికి ఆదరణను, నెమ్మదిని కలిగించునుగాక అని చెప్తున్నాను. ప్రతి కన్నీటి బొట్టు కూడా తుడవబడునుగాక అని చెప్తున్నాను. దేవుని ప్రేమ వీరి గాయములను, వీరి మనస్సుకు, వీరి ఆత్మకు కలిగిన గాయములను మాన్పునుగాక అని చెప్తూ ఉన్నాను. తండ్రి మీకు వందనాలు ప్రభువా. ఇప్పుడే దైవికమైన శక్తి వీరి జీవితంలో పనిచేసి ప్రతి రోగమును తొలగించునుగాక అని చెప్తున్నాను. ప్రతి విధమైన సాతాను క్రియలను లయము చేయునుగాక అని చెప్తున్నాను. దేవుని మహాబలము వీరి జీవితంలో ఇప్పుడే ప్రత్యక్షమవుతుందని చెప్తున్నాను. పౌలు దేవుడు మా దేవుడు అని చెప్తున్నాను. పౌలు జీవితంలో విశేషమైన అద్భుతాలు జరిగించినట్లుగా ఈ సమయంలో వీరి జీవితంలో విశేష అద్భుతాలు జరుగుతున్నాయి అని చెప్తున్నాను. యేసుక్రీస్తు నామములో దేవుని ప్రేమను, దేవుని సహవాసమును, దేవుని శక్తిని అనుభవించుదురుగాక అని చెప్తూ ఉన్నాను. తండ్రి మీ బిడ్డలను దీవించి వీరి జీవితంలో మేలు చేసి గొప్ప కార్యాలు చేసి ఆశీర్వదించండి. మీ బలము చేతను, మీ మహిమ చేతను నింపమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. క్రీస్తునందు ప్రియమైన వారలారా, రాబోయే వారాలలో మనము యేసయ్య ఎవరు అనే అంశము మీద కొన్ని వారాలు ధ్యానం చేయబోతున్నాం. కాబట్టి మీరందరూ కూడా దేవుని యొక్క వాక్యాన్ని శ్రద్ధగా వినాలని మనం చేస్తున్నాము.